NK24 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
నమస్తే అందరికీ. ఏదైతే ఈ నెల 27వ తేదీన జరుగుతున్నటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో మరి ఏదైతే బహుజన వాది విద్యావేత్త మరి ఎంతో మందికి ఏదైతే వాళ్ళకు విద్యా బోధనలు చేసి ఎంతో మంది జీవితాల విద్యార్థుల జీవితాల్లో వెలుగును నింపిన బహుజనవాది మేధావి మరి ప్రసన్న హరికృష్ణకి బెల్లంపల్లి నియోజకవర్గం తీన్మార్ మల్లన్న టీం అధ్యక్షునిగా, అదేవిధంగా బెల్లంపల్లి ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈరోజు మా మద్దతుని మరి ప్రసన్న హరికృష్ణకి మేము తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, వేల కోట్ల రూపాయలు మనం నిన్నగాక మొన్న పేపర్లో చూస్తా ఉన్నాం. కోట్ల రూపాయలు పెట్టి టికెట్లు వాళ్ళు తెచ్చుకొని వాళ్ళు బహిరంగంగా ఈరోజు చూస్తా ఉన్నాం. ఈరోజు మంచిర్యాల జిల్లాలో కూడా మరి స్వయంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి మాట్లాడిన సందర్భంలో ఆ మాటలు మనం విన్నాం. తను మాట్లాడేది ఏంటిది అంటే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు గెలిచినా గెలవకపోయినా ప్రభుత్వానికి వచ్చే నష్టము ఏది లేది అని తను మాట్లాడిండు అంటేనే ఇక్కడ ప్రసన్న హరికృష్ణ గారి యొక్క గెలుపు అనేది అంతిమంగా ప్రాథమికంగా నిర్ణయమైంది. ఇక ఏదైతే ఉందో ఈ నెల 27 తేదీన జరిగేటువంటి ఎన్నికలలో తనకు ఓట్లు వేసి గెలిపించుకొని అఫీషియల్గా రిజల్ట్ బయటకు వచ్చేటువంటి సందర్భం మాత్రమే మిగిలి ఉన్నది. ఈరోజు తీన్మార్ మల్లన్న కావచ్చు, చాలామంది మేధావులు, విద్యార్థులు తన ద్వారా ఎవరైతే మరి చేయూతను అందినటువంటి ఉన్నారో వాళ్ళంతా కూడా విద్యార్థులు ఈరోజు మరి మా ప్రసన్న హరికృష్ణ గారికి మద్దతు తెలుపుతా ఉన్నారు. నేను ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటర్గా మరియు బెల్లంపల్లి నియోజకవర్గ అధ్యక్షునిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి నా యొక్క అమూల్యమైన ఓటును కావచ్చు, తన మద్దతుని తనకు ఇస్తా ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా ఒక మేధావిని ఎన్నుకోండి. ఎందుకంటే ఈరోజు ఓట్లకు కోట్ల రూపాయలు కుమ్మరించేటువంటి వ్యక్తులు మన మధ్య కనబడుతున్నారు. అసలు బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఎవరో ఇంతవరకు ఎవరికి తెలియదు. ఇక కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి నిన్నగాక మనం చూసిన కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈరోజు వేల పేద ప్రజల విద్యార్థుల రక్తాన్ని తాగినటువంటి వ్యక్తి తను ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికలలో కోట్ల రూపాయలు పెట్టి వాళ్ళు వస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి ఆలోచించండి, మార్పును కోరుకోండి. ఎందుకంటే ఈరోజు జరిగేటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఇవి కామన్ గా నిరక్షర రాష్ట్రులకు మరి మన పట్టభద్రులకు ఉన్నటువంటి తేడాని చూపెట్టాలి అంటే ఆ ఓటు ఒక సరైన వ్యక్తికి అమూల్యమైనటువంటి ఓటుని సరైన వ్యక్తిని వేసిన రోజే ఆ యొక్క ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఈరోజు కోట్ల రూపాయలు తీసుకొని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి నాశనం చేసేటువంటి వ్యవస్థ ఉన్నదండి. కాబట్టి దయచేసి ఏదైతే ఈ నాలుగు మరి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి వ్యక్తులకు నేను తెలియజేస్తా ఉన్నా, నా మిత్రులకు, శ్రేయభిలాషులకు ప్రతి ఒక్కరు కూడా ప్రసన్న హరికృష్ణ గారికి ఓటు వేయండి, తనను గెలిపించండి. మన బహుజనుల బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల ఐక్యతను చాటాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము అందరికీ తెలియజేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. దీని ద్వారా మన యొక్క చదువుకున్న వ్యక్తుల యొక్క స్వభావం ఎట్లా ఉంది, మరి ఎవరిని ఎంత మేధావులు ఎన్నుకుంటారన్నటువంటి ఒక వ్యవస్థ బయటపడేటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి డబ్బులకు, బీర్లకు ఇచ్చేటువంటి డబ్బులు ఏదో వాటికి ఆశపడి మరి మీ ఓటుని అమ్ముకునేది ఉంటే భవిష్యత్తు నాశనం అవుతుంది. ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, ఓటుని అమ్ముకునేది ఉంటే మనం ప్రశ్నించే తత్వాన్ని కోల్పోతాం. కాబట్టి మరి నిర్భయంగా ముందుకు వచ్చి ఎలాంటి ఉచితాలకు పోకుండా మరి ఖచ్చితంగా ఒక నిఖార్సైనటువంటి మంచి వ్యక్తిని ఎన్నుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. Thank you అందరికీ.